ఆలోచన శక్తిని మనం పొందుటకు ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఘనమైన దేవానికి స్తోత్రం. సమయంలో మనం ప్రేమించి నీ సన్నిధికి మమ్మల్ని నడిపించి నీ సన్నిధానంలో ఇలాగ నిలబెట్టి మమ్మల్ని వాడుకొస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రం. సంఘ కూడికలో ప్రభావ మమ్మల్ని చేర్చి చక్కగా నిన్ను స్తుతించి ఘనపరిచి మహిమపరిచే విధంగా మా ద్వారా నీ కార్యము జరిగించుకొంచున్న విధానం బట్టి నీకు స్తోత్రం. ఎందరో ఈ భాగ్యమును అనుభవించలేకపోయినప్పటికీ ఇట్టి సహవాసమును, నీ సన్నిధిని, ఈ సమయమును మాకు అనుకూలపరిచిన విధానం బట్టి నీకు స్తోత్రం. ఈ భాగ్యమును మాకు దయచేసిన విధానం బట్టి నీకు స్తోత్రం. ఇలాగ నిలబడి ప్రభా నీ దాసులము తండ్రి వాక్యంలో చెప్పనే ఉంటుండగా నీవే సహాయం అందించమని వేడుకుంటున్నాం. ప్రభా తండ్రి, మేము చక్కగా వాక్యాన్ని వినుచున్నాం, వాక్యాన్ని ప్రచురం చేస్తున్నాం నాయన. ఇంకా తండ్రి కొందరిలో మార్పు రాయలేకపోతున్నాయి ప్రభువా. మేమందరం తండ్రి కుటుంబంతో కలిసి నీ సన్నిధిలో స్తుతించి ప్రభా నిన్ను కీర్తించి కొనియాడే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాం. వాక్య ప్రకారం మా కుటుంబాలంతా కూడా జీవించడం కృప చూపి నడిపించమని వేడుకుంటున్నాం. నీ చిత్తానుసారంగా మా జీవితాలను నీ మేలులు ప్రభు నీ దీవెనలు ప్రసాదింపచేయమని వేడుకుంటున్నాం. ఈ సమయంలో కూడికలో ప్రభు తండ్రిని తోడుండి నడిపించమని, నీ వాక్యము ప్రభు చక్కగా నువ్వే వివరించి మరడింప చేయమని యేసు ప్రభు నామమున ఈ ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, నేటి దినాన కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఈ దినాన కూడా ఆ మాట చదువుకుని మనం ముందుకు సాగుదాం. కావున యూదయ, గలిలయ, సమరయ దేశమంతటా సంఘము క్షేమాభివృద్ధి నందుచు సమాధానం కలిగి ఉండెను. మరియు ప్రభునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. ఇక్కడ అపోస్తుల సంఘము ఎందుకు క్షేమాభివృద్ధి నొందిందంటే ఆ సంఘంలో ఏమున్నది? ప్రభునందు భయము, పరిశుద్ధాత్మని యొక్క ఆదరణ కలిగి నడుచుకొనుచు ఉన్నది కనుక ఆ సంఘము క్షేమాభివృద్ధి నొందినని చెప్పి మనం చూస్తూ ఉంటున్నాం. అంటే సంఘం అంటే మనమే, సంఘం అంటే మందిరం కాదు. కానీ దేవుడు ఒక మందిరాన్ని ఆయన నిర్మించుకున్నాడు. అది ఏది? మన హృదయమే. మన హృదయమే దేవుని యొక్క ఆలయమై ఉన్నది. ఆ ఆలయంలో దేవుణ్ణి మనం చేర్చుకొని ఉన్నాం. చేర్చుకొని ఉన్నందులకు మనం ఎలాగ ప్రవర్తించాలి, మనం ఎలాగ క్షేమం పొందాలని చెప్పి ఆలోచన చేసినట్లయితే మనం ప్రభునందు భయమును పరిశుద్ధాత్ముని ఆదరణయు కలిగి మనం నడుచుకున్నట్లయితే మనకు క్షేమము. మనం నివసిస్తున్న, మనం సహవాసం చేస్తున్న, మనం కూడుకొనుచూ ఉంటున్న ఈ సంఘానికి కూడా క్షేమముగా ఉంటున్నది. మనం ప్రభునందు భయము లేకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించి ఏమి చేసినా కూడా దేవుడు అన్నీ మన మేలుకే చేస్తాడని చెప్పి మనం ఆలోచన చేయకూడదు. సంఘంలో కొన్ని క్రమాలను, కొన్ని పద్ధతులను దేవుడు మనకు వ్రాయించాడు. ఎందుకంటే అపవాది ఎవరిని మృంగుదునా అని చెప్పి గర్జించు సింహం వలెనా ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకు ఎదురు చూస్తాడంటే, ఎవరైతే సంఘంలో ఎక్కువ అధికంగా వాడబడుతూ ఉంటారో, సంఘ పనులు చేస్తూ ఉంటారో వారి యొక్క కుటుంబంలో తన ప్రభావాన్ని ఆయన జరిగించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆ సిద్ధము కలిగి ఉన్నప్పుడు అనేకమైన శోధనలు మనకు వస్తాయి. ఆ శోధనలన్నీ మనం జయించాలంటే నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండి మెలకువగా ఉండి మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనము క్షేమము పొందుటకు అవకాశం ఉంటుందని చెప్పి దేవుని వాక్యం మనం సెలవిస్తుంటున్నది. ఆ కాలంలో అపోస్తులు ఎంతో ఆపదలు, ఇరుకు ఇబ్బందులు వచ్చినా కూడా సౌలు ద్వారా, అంటే పౌలుగా మార్చబడక మునుపు సౌలు సంఘాలపై ఎక్కువ ప్రభావం చూపించేవాడు. ఏంటంటే విచ్చలవిడిగా స్త్రీలనైతేమి కానీ అనేకులను ఇంటింట జొచ్చి వారిని ఏం చేశాడు? ఈడ్చుకొని పోయేవాడు. ఇంటింట జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘము పాడు చేసేవాడు. అలాంటి పాడు చేసే వ్యక్తి గురించి దైవజనులు ఆలోచన కలిగి ప్రభును వేడుకొనగా, వేడుకున్నారో లేదో తెలియదు కానీ దేవుని కార్యం తన ద్వారా ఆయన జరిగించుకున్నట్లు మనం చూస్తుంటున్నాం. అదే 9వ అధ్యాయంలో తన యొక్క మార్పును మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఏవైతే దేవునికి వ్యతిరేకంగా జీవించాడో, ఏ విధంగా అయితే దేవునికి ఆటంకం, దేవుని యొక్క పనికి ఆటంకం కలిగించాడో ఆ పనినే ముందు ఉండి కొనసాగించేవాడుగా యేసుక్రీస్తు ప్రభువారు తనను ఏం చేశాడు? సాధనముగా చేసుకున్నాడు. అలా సాధనముగా చేసుకుని తనను కూడా ఆ సంఘంలో చేర్చినాడు. కాబట్టి ఆ సంఘానికి ఇప్పుడు ఎటువంటి ఆటంకం అనేది ఉండదు. అలాగూ లేకుండా ఏం చేశాడు దేవుడు? సంఘమును క్షేమాభివృద్ధి కలిగించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఇంకో పర్యాయ భాగంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క జీవము గల సంఘంలో జనులు ఎలాగ ప్రవర్తించాలో వారికి నేర్పుతూ ఉంటున్నాడు. అంటే ఎవరికైతే ఏ పనిని అప్పగించారో ఆ పనిని నమ్మకంగా జరిగించాలని చెప్పి ఆ మాట ఆ యొక్క గ్రంథంలో పత్రికలో రాయించేట్టు మనం చూస్తుంటున్నాం. కనుక సంఘము క్షేమాభివృద్ధి ఉండాలని చెప్పి మనం ఏం చేయాలి? సమాధానం కలిగి ఉండాలి. ప్రభునందు భయము, భక్తి, పరిశుద్ధాత్మని యొక్క ఆదరణ కలిగి మనం జీవించాలి. అలాగ జీవించడమే కాకుండా పేతురు ఏం చేశాడు? ఆ సంఘంలో ఉన్న వ్యక్తి అక్కడ ఒక పక్షవాయుగులం అని ఏం చేశాడు? మంచం పట్టి ఉన్న అతన్ని చూచి ఏం చేశాడంటే 34 వచనం, పేతురు, అయినయా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుచుతున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకోమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. లుద్దలోను షారోనులోను కాపురమున్న వారందరూ అతని చూచి ప్రభువు తట్టు తిరిగిరి. ఈ మాట ఎందుకు రాయబడి ఉన్నదంటే సంఘము విస్తరించే కొద్దీ ఇలాంటి పనులు చేయాలి. అంటే దేవునిపై విశ్వాసం కలిగి మనం జీవిస్తూ ఉంటున్నప్పుడు ఇతరుల పట్ల ప్రేమ కలిగి మనం జీవించాలనే దానికి ఈ మాట సాదృశ్యంగా ఉన్నది. సంఘంలో ఎవరైతే అనారోగ్య స్థితిలో ఉంటున్నారో వారిని పరామర్శించాలని చెప్పి ఈ మాట అన్నమాట. మనము స్వస్థతావరం లేకపోయినప్పటికీ కూడా ఏం చేయాలి? ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థించే వారముగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. యాకోబు రాసిన పత్రికలో ఆ మాట మనకు కనబడుతూ ఉంటున్నది. 5వ అధ్యాయం, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనా సంతోషం కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభువు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. ఎందుకంటే సంఘం ద్వారా జరగవలసిన కార్యములను దేవుడు మన ఎదుట తెలియజేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే సంఘంలో అనేకులము ఉంటాం. అందరూ ఆరోగ్యం గలవారైతే ఆరోగ్యం కలిగి ఉండరు. కానీ కొంతమంది అనారోగ్య స్థితిలో ఉంటారు. వారిని ఏం చేయాలి? వారిని సందర్శించాలి, వారిని పరామర్శించాలి. పరామర్శించి వారి కొరకు ప్రార్థన చేసి వారు బాగుపడుటకు ఏం చేయాలి? విశ్వాసంతో దేవుని ఎదుట మనం ప్రార్థించే వారముగా ఉన్నట్లయితే అతడు స్వస్థత పొందుతాడు. స్వస్థత పొందడమే కాకుండా పాప క్షమాపణ పొందుటకు అవకాశం ఉంటుంది. అలాంటి పని జరిగినప్పుడు ఒక ఆత్మ దేవుని సన్నిధిలో చేర్చుటకు అవకాశము ఉంటుందని చెప్పి మనం సాదృశ్యంగా మనం చూస్తూ ఉంటున్నాం. సంఘము క్షేమాభివృద్ధి నొందడమే కాకుండా ఇలాంటి గొప్ప కార్యములు దేవుని యొక్క సువార్తను కూడా ప్రకటించే పనిని కూడా సంఘం ద్వారా జరిగించాలి. సంఘము మనము క్షేమం పొందడమే కాకుండా మన ఎదుట ఉన్న వారందరి కొరకు మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అందరినీ రక్షించి అందరినీ యొక్క రక్షణ పొందుటకు మనం వారి యొక్క పనిలో ప్రయాసపడే వారముగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంటున్నాయి. ఇంకా ఒక సందర్భంలో సమయముందును అసమయమందును ఎడతెగక మీరు ప్రార్థన చేయండి, అదేవిధంగా సువార్తను కూడా ప్రకటించాలని చెప్పి ఒకానొక సందర్భంలో దేవుడు తన దాసుల ద్వారా ఆ మాట వ్రాయించినట్టు మనం చూస్తుంటున్నాం. కనుక అపోస్తుడైన పౌలు సంఘములను కట్టుటకు, సంఘాలను అభివృద్ధి పొందుటకు, క్షేమం పొందుటకు అనేకమైన పత్రికలు రాస్తూ ఉంటున్నాడు. రాయడమే కాకుండా తన భయాన్ని కూడా వెల్లడిపరుస్తుంటున్నాడు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుతున్నానని చెప్పి ఆయన అంటున్నాడు. అనేక సంఘాలు కడుతూ ఉంటున్నాడు, అనేక సంఘాలకు పత్రిక రాస్తుంటున్నాడు. అందరూ రక్షణ పొందుటకై ఆయన ప్రయాసపడుతూ ఉంటున్నాడు. అంటే ఈయన ఎక్కువ కాలం చెరసాలలోనే నన్ను జీవించిన వాడుగా ఉంటున్నాడు. బయటికి వెళ్ళి ఏమాత్రమైనా సువార్త చెప్పుటకు అవకాశం లేదు. అనేక పర్యాయాలు ఆయన బయటికి వస్తుంటే తీసుకువెళ్ళి ఆయనను చెరసాలలో వేస్తూ ఉంటున్నారు. ఎందుకంటే చెరసాలలో నుండి అనేక సంఘాలకు, అనేక గ్రామాలకు, అనేక ప్రాంతాలకు ఆయన పత్రికలు రాసి పత్రికల ద్వారానే సువార్త ప్రకటించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. మనకు అవకాశం ఉంది, కానీ ఆ పని చేయుటకు మనకు సమయం అనేది చాలలేదు. లేదంటే ధైర్యం లేకునో ఏదో విధంగా మనం వెనకబడిపోతుంటున్నాం. ఆ పని చేయుటకు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆదరణ, ఆయన కృప మనకు కలిగించినట్లు మనం ముందుకు సాగుదాం. ఇలాంటి పనులు చేస్తేనే సంఘం ఇంకా క్షేమం అభివృద్ధి పొందుతాయని చెప్పి మన ఆలోచన అభివృద్ధి చెందుటకు అవకాశం ఉంటుంది. ఈ మాటలు మన హృదయంలో ఉంచుకొని మనం ముందుకు పోయినట్లయితే దేవుడు ఇంకా మన జీవితాలలో క్షేమాన్ని దయచేయుటకు ఆయన చాలా ఆసన్నుడై ఉన్నాడు. కనుక మనం ఇటు మాటలు ఈ మాటల ప్రకారం మనం జీవించాలి. ఈ విధమైన పనులు మనం సంఘం ద్వారా దేవుని కార్యాలు చేసేవారము ఉండాలని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంటున్నది. ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో బహుగా దీవించి ఆశీర్వదించును గాక.
పరిశుద్ధుడా, మా పరమ తండ్రి, మీ